ఆరు రోజులుగా నివురుగప్పిన నిప్పులా ఉంది జైనూర్. అత్యాచారం ఘటనని సీరియస్ గా తీసుకున్నారు ఆదివాసీలు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. నిన్నే డీజీపీకి ఫోన్ చేసి మాట్లాడారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. విచారణ అప్డేట్స్, శాంతి భద్రతల పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. మరోవైపు నిందితుడిని కఠినంగా శిక్షించాలంటూ బీజేపీ నేతలు కూడా ఆందోళన చేపట్టారు. ఇవాళ జైనూర్ వెళ్లేందుకు బీజేపీ ఎమ్మెల్యేలు సిద్ధమయ్యారు. దీంతో ఎమ్మెల్యేలు పాయల్ శంకర్, హరీష్ బాబును హౌస్ అరెస్ట్ చేశారు అధికారులు. ఎమ్మెల్యేల నివాసాల వద్ద భారీగా పోలీసులు మోహరించారు.
చాలు ఇక ఒకసారి సరిపోతుంది.
కొమరం భీం జైనూర్ ఎలా ఉద్రిక్తంగా మారిందో చూడండి. ఇప్పుడు ఎక్కడికక్కడ టెన్షన్ వాతావరణం. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. దాదాపు వెయ్యి మంది వరకు పోలీసులు మోహరించారు. కానీ వాళ్ళ ఆగ్రహం ఏ క్షణాన కట్టలు తెగుతుందో ఊహించలేం. ఇదిగో మీరు చూస్తున్నవి సాక్ష్యాలు. అక్కడ ఎక్కడికక్కడ తగలబడిపోతున్న దుకాణాలు, ఇళ్లు కనిపిస్తున్నాయి. రోడ్డు మీద జనాలు తిరిగే పరిస్థితి కనిపించట్లేదు. పోలీసులు మాత్రమే పహారా కాస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ దృశ్యాల బట్టి పరిస్థితి అదుపులోకి రావడానికి వారి వంతు ప్రయత్నంగా ఒకవేళ ఎవరైనా పర్యటనల నిమిత్తం అక్కడ పొలిటీషియన్స్ వస్తే వారిని అడ్డుకుంటున్నారు, హౌస్ అరెస్టులు చేస్తున్నారు. పరిస్థితి కంట్రోల్లోకి వచ్చేంత వరకు ఎవరు పర్యటనలు చేయొద్దని పోలీసులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇక రోడ్లపై ఎక్కడికక్కడ ధ్వంసమవుతున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. జైనూర్లో ప్రస్తుతం టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. అత్యాచార ఘటనని ఎంతో సీరియస్ గా తీసుకున్నారు ఆదివాసీలు. ఎట్టి పరిస్థితుల్లోనూ వారికి శిక్షలు పడేంత వరకు పరిస్థితి ఇలాగే ఉంటుందని ఒక సంకేతం ఇచ్చినట్టుగా అవుతోంది.